Ibomma రవికి మరోసారి పోలీస్ కస్టడీకి అనుమతి ఇచ్చింది. నాలుగు కేసుల్లో పన్నెండు రోజుల పాటు కస్టడీకి అనుమతిస్తూ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో నేటి నుంచి రవిని పోలీసులు విచారించనున్నారు. ఇప్పటికే పలుమార్లు ఐబొమ్మ రవిని కస్టడీలోకి తీసుకొని పోలీసులు విచారించారు. ఇక అనేక విషయాల్లో Ibomma Ravi కొంతవరకు క్లారిటీ ఇచ్చారు. తాజాగా మరికొన్ని కేసుల్లో తమకు ఐబొమ్మ రవిని కస్టడీకి అప్పగించాలని న్యాయస్థానాన్ని కోరడంతో అందుకు కోర్టు అనుమతి ఇచ్చింది. పన్నెండు రోజుల పాటు పోలీసులు ఐబొమ్మ రవిని విచారించనున్నారు. ఒక్కో కేసులో మూడు రోజులు నాంపల్లి కోర్టు విచారించాలని ఆదేశించింది. దీంతో నేటి నుంచి ఐబొమ్మ రవిని పోలీస్ కస్టడీకి తీసుకోనున్నట్లు సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో ఉన్నారు. శ్రీకాంత్, ఏంటి ఐబొమ్మ రవిని ఎన్ని రోజులు కస్టడీలోకి తీసుకోనున్నారు?
రైట్ మనోజ్, ఏదైతే ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడైనటువంటి ఇమ్మడి రవి అలియాస్ ఐబొమ్మ రవిగా ఉన్నటువంటి రవికి సంబంధించి హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అనేది కేసు నమోదు చేసిన సంబంధించి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మూవీ పైరసీ కేసులో తాజా పరిణామాలు అంటే ఇప్పుడు చోటు చేస్తున్న కొన్ని పరిణామాలు చూసుకుంటే కనుక డిసెంబర్ ఫోర్ సిక్స్టీన్త్ రోజున నాంపల్లి క్రిమినల్ కోర్టు ఏదైతే ఉందో నాలుగు కేసులు మొత్తం పన్నెండు రోజులకు గాను పోలీస్ కస్టడీకి అనుమతించింది. అయితే ఒక్కో కేసుకు మూడు రోజులు చొప్పున విచారించేలా కోర్టు ఆదేశించిన పరిస్థితి వస్తుంది. అయితే ఈ కస్టడీ అంటే ఇవాళ ఇవాళ నుంచి కూడా కస్టడీ అనేది ప్రారంభం కానుంది. అయితే చంచల్గూడ జైలు నుంచి రవిని కస్టడీలోకి తీసుకుని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు విచారణ చేపట్టున్నారు. అయితే ఇది రవిపై మూడోసారి పోలీస్ కస్టడీ అని చెప్పుకోవాలి. అయితే గతంలో రెండు సార్లు కూడా కస్టడీలో తీసుకుని విచారించినప్పటికీ అంటే విచారించిన నేపథ్యంలో రవి పూర్తిగా సహకరించకపోవడం, కీలక విషయాలు కొన్ని దాచాడన్న ఒక అనుమానంతో మరోసారి కూడా పోలీసులు కస్టడీ కోరినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికీ కొన్ని విషయాల్లో రవి కొంత సమాచారం ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఇప్పటికీ రవి మొత్తం కూడా ఐదు కేసులు నిందితుడు కూడా పైరసీ ద్వారా తెలుగు సినిమా పరిశ్రమకు భారీ నష్టం కలిగించినట్లు ఏదైతే తీవ్ర ఎత్తున సినిమా సినీ పరిశ్రమకు సంబంధించిన ఎవరైతే ప్రొడ్యూసర్లు కానీ, సినిమా డైరెక్టర్లు కానీ, హీరోలు కానీ వీళ్ళంతా కూడా చెప్పుకున్న నేపథ్యంలో సో అందులో ఏదైతే ఈ రవి పరిధిలోకి వచ్చినటువంటి కేసులను కూడా నమోదు నేపథ్యంలో ఐదు కేసులు పైన ఉన్నాయి. అయితే ఈ తెలుగు సినిమాకు సంబంధించి పైరసీ ప్రభావం చూసుకుంటే కనుక తెలుగు సినిమా పరిశ్రమని భారతదేశంలో రెండవ అతిపెద్ద చలనచిత్ర పరిశ్రమ అని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా దాదాపు నూట యాభై నుంచి రెండు వందల సినిమాలు కూడా నిర్మిస్తున్నట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఈ పైరసీ ఏదైతే పైరసీ ఉందో ఈ పైరసీ అనేది ఈ పరిశ్రమకు అతిపెద్ద శత్రువుగా మారిందంటూ కూడా సినీ హీరోలని, సినీ కళాకారులు కానీ ఎవరికి వాళ్ళని వచ్చే ప్రయత్నం చేసుకొస్తారు. అయితే కొత్త సినిమాలు విడుదలైన కొన్ని గంటల్లోనే Ibomma Ravi నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో మూవీ ఐబొమ్మలో హెచ్డి క్వాలిటీస్ లో ఉన్నటువంటి సినిమాలు పెట్టడం కానీ, అలాగే మూవీ రూల్స్ లాంటి వెబ్సైట్ లో కూడా ఇంకో వేరే కొంతమంది కూడా దాన్ని అందిస్తున్న పరిస్థితి అందుబాటులో రావడంతో ఒకసారిగా సినిమాకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభావం పడిపోయిందని చెప్పారు. సో రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అంటే కొన్ని లెక్కల ప్రకారం చూసుకుంటే కనుక ఏదైతే Telugu film chamber of commerce అంచనా ప్రకారం చూసుకుంటే కనుక తెలుగు సినిమా పరిశ్రమకు పైరసీ వల్ల దాదాపు మూడు వేల ఏడు వందల కోట్ల నష్టం జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఆ సంవత్సరం థియేట్రికల్ కలెక్షన్స్ దాదాపు పదిహేను నుంచి రెండు వేల కోట్లు కంటే కూడా తక్కువ ఉన్నటువంటి అంశం మనం చూసుకోవచ్చు. అయితే దశాబ్దంలో మొత్తం దాదాపు ఇరవై వేల కోట్లకు పై కూడా నష్టం జరిగినట్టు తెలుస్తోంది. అయితే భారతీయ సినీ పరిశ్రమ మొత్తం రెండు వేల ఇరవై మూడులో పైరసీ వల్ల దాదాపు ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్ల నష్టం అనేది కొంత ఒక నివేదికను చెప్తున్న పరిస్థితి వస్తుంది. అయితే ఇతరంగా కొన్ని ప్రభావాలు చూసుకుంటే కనుక థియేటర్ ఆక్యుపెన్సీ కూడా కొంత తగ్గడం, ప్రేక్షకులు ఉచితంగా ఆన్లైన్ లో చూడడం అనేది ఒక ఇది ఏర్పడడం, అలాగే నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్లు కూడా కొత్త ప్రాజెక్టులకు పెట్టుబడులు తగ్గడం, చిన్న నిర్మాతలు దివాలా తీయడం అంటే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవడం, కొన్ని సినిమా తయారీలో పాల్గొన్న వేలాది మంది టెక్నీషియన్లు, జూనియర్ ఆర్టిస్టులు ఇలాంటి వాళ్ళు కొంత ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో టెక్నీషియన్ ఎవరైతే వారందరూ కొంత ప్రభావం ఏర్పడిన పరిస్థితి వస్తూ ఉన్నాము. అయితే ఓవరాల్ చూసుకుంటే కనుక ఇవాళ ఏదైతే ఉందో ఈ ఐబొమ్మ రవికి సంబంధించి కీలకంగా ఇవాళ నుంచి అనేది పన్నెండు రోజుల కస్టడీ అనేది విధించడం జరిగింది. పన్నెండు రోజులు విచారించిన తర్వాత మరికొన్ని అంశాలు అంటే ఇంకా ఏమన్నా ఈ వెబ్సైట్ కి సంబంధించే కానీ లేకపోతే వీళ్ళని రవి అనక ఇంకెవరైనా ఉన్నారు ఉన్నారా అన్న ఒక కోణంలో కూడా మళ్ళీ విచారించే ప్రయత్నం చేసి ఇప్పటి వరకు అయితే రవి కూడా ఇదంతా కూడా నిర్వహించింది నేను తప్పితే నా వెనకాల కూడా ఎవరు లేనట్టు కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడు ఈ పన్నెండు రోజుల కస్టడీ తర్వాత ఇంకో కొన్ని కొత్త విషయాలను వెలుగులోకి వచ్చే అవకాశం ఉందా అనేది వెయిట్ వెయిట్ చేయాల్సిన అవసరం అవుతుంది. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా మనం క్లియర్ గా చూసుకుంటే కనుక దీనికి దీనికి సంబంధించి చట్టపరమైన కొన్ని చర్యలు మనం మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే cinematography amendment bill twenty twenty త్రీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం పైరసీని కఠినంగా శిక్షిస్తుందని చెప్పుకోవాలి. సినిమాలు అక్రమంగా రికార్డ్ చేసి ప్రసారం చేస్తే దాదాపు మూడు సంవత్సరాల జైలు శిక్ష, నిర్మాణ ఖర్చులు ఏదైతే ఐదు శాతం అనేది జరిమానా విధించే అవకాశం ఉంది. అలాగే copyright act nineteen fifty seven fifty seven అలాగే IT act ఏదైతే ఉందో పైరేటెడ్ కంటెంట్ అంటే ఏదైతే పైరేట్ చేసిన కంటెంట్ అప్లోడ్ చేస్తామో దాన్ని డౌన్లోడ్ చేసి కూడా నేరంగా నేరంగా పరిగణిస్తాయని చెప్పేసి కూడా కొంత ఆ యాక్ట్ చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇది మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఇవాళ ఈ దీనికి సంబంధించి ఏదైతే ఐబొమ్మ రవికి సంబంధించి చర్యలు అనేది కూడా పన్నెండు రోజుల తర్వాత అంటే దాదాపు పన్నెండు రోజుల కస్టడీ మరొకసారి కస్టడీ కోరడంతో కస్టడీ అనేది ఇవాళ నుంచి కోరడం జరుగుతుంది. ఏదైతే చంచల్గూడ జైలు నుంచి కూడా ఆయన్ని సైబర్ హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం Manoj.
Right Srikanth, thank you for the updates.